అందరికీ నమస్కారం అండి. నేను మీ MounikaChandramouli, law of attraction triple eight ఛానల్కి మళ్ళీ తిరిగి స్వాగతం చెప్తున్నాను. ఇప్పుడు మనం లా ఆఫ్ అట్రాక్షన్ సిరీస్ పదిహేడవ వీడియోలో ఉన్నాము. మీరు డబ్బుని ఎంత అట్రాక్ట్ చేయాలనుకున్నా కొన్ని MONEY BLOCKS ఉన్నందువలన మీకు డబ్బు రావడం అనేది జరగదు. ఈ వీడియోలో మీలో ఉండే పాత limiting beliefs, money blocks, fear patterns అన్నీ కూడా క్లియర్ చేద్దాం. MONEY BLOCKS అంటే ఏంటో ఫస్ట్ తెలుసుకుందాం. మనకు చిన్ననాటి నుంచి కొన్ని నమ్మకాలు మనసులోకి దూరుతాయి. ఏంటి అంటే కనుక డబ్బు రావాలంటే కష్టపడాలి, డబ్బుతో ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయి, అతనికి డబ్బు ఉంది కాబట్టి అతను గర్వంగా మాట్లాడుతున్నాడు, నేను మిడిల్ క్లాస్ కాబట్టి ఇంతకంటే ఎక్కువ ఆశపడకూడదు, ఇలాంటి ఎన్నో లిమిటింగ్ బిలీఫ్స్ని మనం మన సబ్కాన్షియస్ మైండ్కి ఫీడ్ చేస్తాం. ఇవి మన సబ్కాన్షియస్ మైండ్లోకి రూట్ అయిపోతాయి. ఇవే మీరు ఎంత అట్రాక్ట్ చేయాలన్నా మీ ఎనర్జీని రెసిస్టెన్స్గా మార్పిచ్చేలాగా చేస్తాయి. సైన్స్ మీకు MONEY BLOCKS ఉన్నాయని ఎలా తెలుసుకోవాలి అంటే కనుక ఈ లక్షణాలు ఉంటే మీ ఎనర్జీలో రెసిస్టెన్స్ ఉంది అని మీరు అర్థం చేసుకోవచ్చు. మనీ అట్రాక్ట్ అవ్వడం కష్టం, మనీని నేను ఆకర్షించాలి, ఆకర్షించేది కష్టం అని మీరు అనుకుంటున్నారు అనుకోండి, అప్పుడు మీకు MONEY BLOCKS ఉన్నాయి అని అర్థం. డబ్బు వచ్చినా మీ దగ్గర నిలవటం లేదు అంటే MONEY BLOCKS ఉన్నాయని అర్థం. మీరు డిజర్వ్ చేయలేకపోతున్నారు అని అనిపించడం కూడా మనీ బ్లాక్స్కి ఉన్నాయని అర్థం. ఇతరులు డబ్బు సంపాదిస్తే మీరు దాన్ని ఓర్చుకోలేకపోవడం కూడా మీకు MONEY BLOCKS ఉన్నాయని. ప్రైజింగ్, స్పెండింగ్ గురించి ఎప్పుడు కూడా గిల్ట్ లేదా యాంగ్జైటీతో ఫీల్ అవుతున్నారు అంటే మీకు MONEY BLOCKS ఉన్నాయని అర్థం. ఇవి మీకు ఉన్నాయంటే మీ సబ్కాన్షియస్ మైండ్లో డీప్ రూటెడ్ బిలీఫ్ ఉంది, అంటే డబ్బు అంటే కష్టమయ్యే విషయం అనేటువంటి లిమిటింగ్ బిలీఫ్ మీకు ఉంది అని మీరు అర్థం చేసుకోవచ్చు. మరి ఇలాంటివి ఎన్నో లిమిటింగ్ బిలీఫ్స్ మీ మెదడులో ఉండడం వలన మీరు మనీని అట్రాక్ట్ చేయలేకపోతున్నారు. మరి ఈ మనీ బ్లాక్స్ని ఎలా క్లియర్ చేసుకోవాలి? Powerful techniques to remove money blocks. Money బ్లాక్స్ని clear చేసుకోవడానికి ఐదు పవర్ఫుల్ టెక్నిక్స్ని నేను మీతో షేర్ చేస్తాను, వాటిని ఫాలో అవ్వండి. మొదటిది belief rewriting, script writing method అనమాట. ఇది నేను డబ్బు కోసం కష్టపడాలి అని మీకు ఒక ఆల్రెడీ ఒక ఓల్డ్ బిలీఫ్ ఉంది అని మీరు ఐడెంటిఫై చేయగలిగితే దాన్ని రివర్స్ చేయడం అనేది ఈ writing scripting method. Old belief వచ్చేసి money comes only with struggle, money అనేది స్ట్రగుల్ చేస్తేనే వస్తుంది అని మీ ఓల్డ్ బిలీఫ్ ఉంది అనుకోండి. మీ న్యూ బిలీఫ్ని మీరు నాకు మనీ అనేది చాలా సులభంగా, సునాయాసంగా, చాలా ఆనందంగా వస్తుంది అనేటువంటిది మీ న్యూ బిలీఫ్ని మీరు యాడ్ చేయొచ్చు. ఎలా అంటే కనుక రోజు ట్వంటీ వన్ టైమ్స్ మీరు ఈ న్యూ బిలీఫ్ని రాయాల్సి ఉంటుంది, అది కూడా ట్వంటీ వన్ డేస్ పాటు.
And technique number two, forgiveness practice. మీరు గతంలో డబ్బుతో కష్టం వచ్చినా లేదా అప్పు తీసుకొని బాధపడ్డా, నేను నా గతపు డబ్బు అనుభవాలను మన్నిస్తున్నాను, నేను క్షమిస్తున్నాను. దీన్ని మౌనంగా చెప్పుకుంటూ చిత్తశుద్ధిగా మన్నించండి. And technique number three, energy tapping, E F T. E F T అంటే ఎమోషనల్ ఫ్రీడమ్ టెక్నిక్. ఈ ఎమోషనల్ ఫ్రీడమ్ టెక్నిక్ అనేది మీలో ఉన్నటువంటి ఏ ఎమోషన్ అయినా బయటికి పంపించి మీకు కావలసినటువంటి ఎమోషన్ని తీసుకోగలదు. Even though I feel guilt when I ask for money. For example, మీరు నేను ఎప్పుడైతే డబ్బు అడగాలని అనుకుంటున్నానో ఆ టైంలో నేను గిల్టీగా ఫీల్ అవుతాను, డబ్బు అడగలేను. I deeply love and accept myself. అయినా కానీ నేను నన్ను ప్రేమిస్తూ నన్ను నేను యాక్సెప్ట్ చేస్తున్నాను అని మీ యొక్క కొన్ని బాడీ సెంటర్స్ని ట్యాప్ చేయడం ద్వారా ఈ ఎనర్జీని మీరు యాక్టివేట్ చేయొచ్చు. ఎస్, నేను గిల్ట్ ఫీల్ అవుతున్నాను, బట్ స్టిల్ నేను నన్ను లవ్ చేసుకుంటూ నన్ను నేను యాక్సెప్ట్ చేస్తున్నాను. మీరు మీ కంఠం దగ్గర, గుండె దగ్గర ట్యాప్ చేస్తూ ఈ వాక్యాల్ని పలకండి. రోజు మూడు నిమిషాల పాటు ఈ ఎక్సర్సైజ్ చేయండి. అండ్ మీకు ఇంకా ఈఎఫ్టీ మీద క్లారిటీ కోసం యూట్యూబ్ వీడియోస్లో సెర్చ్ చేయొచ్చు, లేదా నా series law of attraction series follow అయితే ఈఎఫ్టీ ట్యాపింగ్ అనేది నేను రాబోయే వీడియోస్లో విడుదల చేస్తాను. Technique number four, visualization for worthiness. కళ్ళు మూసుకొని మీ బ్యాంక్లో లక్షలు ఉండటాన్ని ఊహించండి. మీరు మీకు విలువ ఇచ్చే అవకాశాలను అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. ఒక coach, artist, entrepreneur, job seeker ఎవరైనా సరే. Fifth technique, money block clearing journal. ప్రతిరోజు ఈ ప్రశ్నలకి సమాధానాలు రాసుకోండి. Then money blocks చాలా అంటే చాలా క్లియర్గా పోతాయి. ఫస్ట్ వన్, నేను డబ్బు గురించి ఏమి నమ్ముతున్నాను? దీనికి ఆన్సర్ రాయండి. మీరేమనుకుంటున్నారో అది రాయండి. రెండోది, ఇది ఎవరు నాతో పంచుకున్నారు, ఎవరు అనేది రాయండి. మూడవది, ఇది నిజమేనా? దీనికి ఆన్సర్ రాయండి. నాలుగో క్వశ్చన్, నేను ఇప్పుడు నమ్మాలనుకుంటున్న కొత్త నమ్మకం ఏది? వీటికి ఆన్సర్స్ రాయండి. ఈ క్వశ్చన్స్కి మీరు ఆన్సర్ రాయగలిగితే మీ మనీ బ్లాక్స్ క్లియరింగ్ అనే జర్నల్ కంప్లీట్ అవుతుంది. అండ్ మీరు చాలా ఫాస్ట్గా టెక్నిక్స్ అన్నిటిలో కన్నా దీనికి చాలా ఫాస్ట్గా మనీ బ్లాక్స్ని క్లియర్ చేసుకోగలుగుతారు. And final activation plus routine practice అనేది కూడా చెప్తాను. సో ఎవ్రీడే చేయాల్సినటువంటి ప్రాక్టీస్. ప్రతిరోజు ఉదయం అఫర్మేషన్ని రాయండి. ఏ అఫర్మేషన్ అంటే కనుక, Money flows to me easily, I'm safe to receive more. So దీన్ని ఈ అఫర్మేషన్ని ప్రతిరోజు ఉదయం రాయండి. అండ్ సాయంత్రం ఒక ఫైవ్ మినిట్స్ విజువలైజేషన్ చేయండి. మీ వ్యాలెట్, బ్యాంక్, జీవితంలో డబ్బుతో ఉన్న ఆనందాన్ని ఊహించండి. దీన్ని విజువలైజేషన్ రూపంలో ఒక ఫైవ్ మినిట్స్ చేయండి. అండ్ పడుకునే ముందు సమయంలో గతంలో డబ్బుతో జరిగిన ఏదైనా సంఘటనను ఫర్గివ్ చేసి I let it this go అన్న ఫీలింగ్తో నిద్రపోండి. సో గతంలో డబ్బుతో మీరు ఏదైనా చెడుగా ప్రవర్తించి ఉంటే దానికి క్షమిస్తున్నాను అని లేదా క్షమాపణ అడిగి మీరు దాన్ని ఫర్గివ్ చేసేయండి, దాన్ని వదిలేసేయండి. సో మీకున్న మనీ బ్లాక్స్ ఇప్పుడు క్లియర్ చేయడమే మొదటి అడుగు. మీ మైండ్ సెట్ మారితే మీ వెల్త్ కూడా మారుతుంది. ఈ వీడియో మీకు సహాయపడితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మీ వెల్త్ జర్నీలో నేను మీకు తోడుగా ఉంటాను. ఈ వీడియోని షేర్ చేయండి, ఇంకొకరికి ఒక మార్గం కావచ్చు. Thank you so much అండి. మీకు ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానండి. ఈ నెల అంటే జూన్ ముప్పయో తేదీ నుంచి మనకి ఐదు రోజుల్లో MoneyManifestation వర్క్‌షాప్ అనేది జరుగుతుంది. సో ఇందులో మనీ బ్లాక్స్తో సహా MoneyManifestation ఎలా చేయాలి అనేది కంప్లీట్గా ఈ ఫైవ్ డేస్లో మీకు నేర్పించడం జరుగుతుంది. అది కూడా చాలా తక్కువ ఫీజుతో. ఈ ఫైవ్ డేస్ గాను ఓన్లీ ఫోర్ డబల్ నైన్ మాత్రమే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను, దానికి మీరు కాల్ చేయండి లేదా మెసేజ్ చేయండి అండ్ వెంటనే బుక్ చేసుకోండి. ఆల్రెడీ స్లాట్స్ అనేవి చాలా వరకు బుక్ అయిపోయాయి. Thank you so much అండి. Bye, I love you.